మీ ఆత్మవిశ్వాసం చూస్తా ఉంటే గుండె నిండా చాలా సంతోషంగా ఉంది మీ ఉత్సాహం చూస్తా ఉంటే మరో ఆరు వారాల్లోపే జరగబోయే కురుక్షేత్ర సంగ్రామంలో పేదల పక్షేనా పేదల పక్షేనా పేదల భవిష్యత్ కొరకు ఒక గొప్ప గెలుపు కళ్ళ ఎదుటే కనబడతా ఉంది ఈ రోజు మీ అందరి ఉత్సాహం మధ్యన మరి పేదల భవిష్యత్ కొరకు జరగబోయే యుద్ధంలో జరగబోయే యుద్ధంలో గెలుపు కోసం గెలుపు కోసం నేను సిద్ధం మరి మీరంతా కూడా సిద్ధమేనా ఇంటింటి అభివృద్ధిని ప్రతి ఊరి అభివృద్ధిని సామాజిక వర్గాల అభ్యున్నతిని అక్కచెల్లెమ్మల సాధికారతను తాతల సంక్షేమాన్ని మన పిల్లల భవిష్యత్తును కాపాడుకునేందుకు కాపాడుకునేందుకు కొనసాగించేందుకు మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను ఇంటింటికి మంచి చేశాం ప్రతి గ్రామానికి మంచి చేశాం చేసిన మంచిని ప్రతి గడపకు వివరించి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఎక్కడా ఒక్క సీటు కూడా తగ్గేందుకే వీలు లేదు డబల్ సెంచరీకి వచ్చేందుకు డబల్ సెంచరీ కొట్టేందుకు రెండు వందలకు రెండు వందలు కొట్టేందుకు మీరంతా కూడా సిద్ధమైన అడుగుతానో